నమస్తే friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మజ్జిగ చారండి. ఈ సమ్మర్లో ఒంటికి ఎంతో చలువ చేసే ఈ మజ్జిగ చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పేటట్టుగా ఈ విధంగా కనుక మజ్జిగ చారు చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చుతారనమాట. సో ఈ majjiga charu చేసుకోవటానికి కోసం ఒక కప్పు వరకు పెరుగుని తీసుకున్నానండి. ఇది ఫ్రెష్ పెరుగు అనమాట. చిక్కటి పెరుగునే తీసుకోండి చారు కోసం. ఇలా తీసుకున్న పెరుగుని చిలుక్కొని పక్కన పెట్టుకోండి మజ్జిగలా చేసుకొని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్న అల్లం ముక్కలు 3, పచ్చిమిర్చి 3-4 వేసుకొని ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆవాలు జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మినపప్పు శనగపప్పు 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయని కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఈ మజ్జిగ చారులోకి ఎక్కువగా ఉల్లిపాయలు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని కూడా 4-5 వేసుకోవాలి. సో ఎండుమిర్చి ఇంకా ఇవన్నీ కూడా బాగా మగ్గి ఇలా ఈ విధంగా ఉంది అనేటప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది కదా, ఈ పేస్ట్ని ఇప్పుడు వేసేద్దాము. ఈ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఈ పేస్ట్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఆనియన్స్ ఇలా ఫ్రై అయినప్పుడే ఇందులోకి టేస్ట్ సరిపడే సాల్ట్ తీసుకోవాలి. మనం majjiga charu తీసుకున్న ఆ క్వాంటిటీ బట్టి వాటంతటికి కూడా సాల్ట్ సరిపడేటట్టు చూసుకోవాలి. అలాగే అర స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయండి. స్టవ్ని ఆఫ్ చేసేసుకొని మనం చిలుక్కున్న ఈ చిక్కటి పెరుగుని వేసుకోండి. తరువాత ఇందులోకి అరకప్పు వరకు వాటర్ని వేసుకోండి. ఇలా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మీరు పెరుగు వేసిన తర్వాత అస్సలు స్టవ్ ఆన్ చేసుకోకూడదు, పెరుగు అనేది మరిగించుకోకూడదండి. సో ఇలా తాలింపు అంతా వేగిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ వాటర్ కూడా వేయండి. ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా సోప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా తాలింపులో కరివేపాకు వేయచ్చా అంటే వేసుకోవచ్చు. కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. సో ఇలా ఉల్లిపాయల మధ్య మధ్యలో తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు నేను చెప్పుకున్న ఈ majjiga charu రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching friends. Bye.